గంగమ్మ ఒడికి గణనాథుడు...ఘనంగా రేవల్లపాలెం వినాయక నిమజ్జనం... సుమారు ఐదు వేల మందికి అన్నదానం... ఆకట్టుకున్న సాంస్కృతిక కార్యక్రమాలు... తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక పూజలు అందుకున్న గణపతి గంగమ్మ ఒడికి చేరుకున్నారు. మధురవాడ రేవల్లపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన గణపతి నిమజ్జనం ఘనంగా నిర్వహించారు. రేవల్లపాలెం గ్రామంలో వినాయక చవితి మహోత్సవంలో భాగంగా బుధవారం మధ్యాహ్నం భారీ అన్నసమారాధన చేపట్టారు. శ్రీ శ్రీ విఘ్నేశ్వర సేవా సంఘం కమిటీ సభ్యులు, రేవల్లపాలెం గ్రామ ప్రజల సహకారంతో ఐదు వేల మందికి అన్నప్రసాద వితరణ చేశారు. అనంతరం సాయంత్రం సాంప్రదాయ బాజా భజంత్రీలతో కోలాటం, తప్పుడుగుళ్ళు, మందుగుండు సామగ్రి, డీజే సౌండ్స్తో పాటుగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో చేసి అనంతరం నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు భక్తుల్ని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో శ్రీ శ్రీ విఘ్నేశ్వర సేవా సంఘం కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.